హాయ్ అండి, చింతకాయ తొక్కు ఇలా చేసుకోండి. మొన్న చింతకాయలు నాలుగు కేజీలు చింతకాయలు, ఎనిమిది వందల గ్రాములు ఉప్పు, కాల్ కేజీ పసుపు, కాల్ కేజీ మెంతులు వేసి ఇట్లా రోట్లో దంచుకున్నానండి. దంచుకున్న తర్వాత ఒక నాలుగైదు రోజులు పోయిన తర్వాత అంతా మళ్ళీ బాగా ఊరుతుంది. ఊరినప్పుడు అంతా ఒకసారి ఇలా గ్రైండర్లో కానీ లేదంటే ఇంకొకసారి గుండు కింద కానీ రుబ్బుకొని దాన్ని మళ్ళీ బకెట్ శుభ్రం చేసుకొని నీట్గా కొంచెం కింద ఉప్పు చల్లుకొని ఇది ఎత్తి పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతకాయ తొక్కు లక్ష్మీదేవితో సమానం అండి. చింతకాయ తొక్కు ఇంట్లో ఉంటే చాలా మంచిది. చింతకాయ తొక్కు అంటూ ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. ఇలా చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. బయట కొనుక్కుంటే ఎంతని కొనుక్కుంటామండి, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అన్ని కొలతలు చూసుకొని ఇలా చేసి పెట్టుకోండి. కేజీకి రెండు వందల గ్రాములు ఉప్పు వేసుకోండి, నూట యాభై గ్రాములు మెంతులు వేసుకోండి, నూరు గ్రాములు పసుపు వేసుకోండి. అంతేనండి. వేసుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చింది, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి. మంచి స్మెల్, అసలు ఇల్లంతా చింతకాయ తొక్కు వాసనే వస్తుందండి. చూడండి, ఇలా చేసుకొని మళ్ళీ మనం బకెట్లో కొంచెం కింద ఉప్పు చల్లుకొని దీన్ని ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనం కావాల్సినప్పుడు కొంచెం చింతకాయ విత్తనాలు వేయించుకొని చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. లేదంటే వట్టిదే పచ్చిమిరపకాయలు అవి వేసుకొని చేసుకున్నా చాలా బాగుంటుందండి. చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Bye friends.